ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడు.
బాబు బాషా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సంజీవ్ రెడ్డి ఎక్కడ ఉన్నా వ్యాన్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దండ్రెడ్డి వెంకటరెడ్డి, కాసా బాణాంజన్ రెడ్డి గారు అందరూ కూడా వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మరి గ్రామ రాజుపాలెం మండలం గ్రామ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ హృదయపూర్వక మా యొక్క ధన్యవాదములు. ఈరోజు ఈ ఎన్నికల ప్రచార సభ సభ సందర్భంగా మన కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేశి సుబ్బరామరెడ్డి గారు, మరి అదేవిధంగా తెలుగుదేశం ప్రొద్దుటూరు అభ్యర్థి నంద్యాల వరదరాజురెడ్డి గారు, పర్లపాడు మహేశ్వర రెడ్డి గారు, ఇంకా ఇతర నాయకులు అందరూ అందరికీ మా హృదయపూర్వక మా తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ద్వారా అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాం. మన భూపేశ్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి ఎందుకు ఓట్లు వేయాలనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆయన అవినీతి కోసం, ఆయన హత్య రాజకీయాల కోసం గత పది సంవత్సరముల నుంచి మన రాజకీయాలను తన స్వార్థ రాజకీయాల కోసమే ఉపయోగించుకున్నాడు తప్ప గ్రామ మన జిల్లా అభివృద్ధి కోసం అనేటువంటిది ఎక్కడా ఉపయోగించుకోలేదు. మాది రాజన్న రాజ్యం, రాజన్న మార్గం, మాట తప్ప మడవ తిప్పం అనేటువంటి విషయాలు ఊతకుదురుతున్నారు. అదేవిధంగా కడప నుంచి బెంగళూరుకు పోయేటటువంటి రైల్వే మార్గం అంతరించిపోయింది. పెళ్లిమారి వరకు ఒక ఇరవై కిలోమీటర్లు వేసినారు. అవతల ల్యాండ్ అలొకేషన్ లేదు, దానికి అతి గతి లేదు. ఆయన మరి మరి అభ్యర్థి మన తెలుగు మనకు లోక్సభ అభ్యర్థిగా మనకు అవసరమా? మరి అదేవిధంగా గతంలో మన వరదరాజులరెడ్డి గారి సూచన మేరకు కంభం కంభము ప్రొద్దుటూరు రైల్వే మార్గాన్ని కూడా ఆయన కృషి చేసి సర్వేను సర్వే పనులు పూర్తి చేయించినాడు. కానీ దాని గురించి అతి లేదు గతి లేదు. ఆయన పార్లమెంటులో దీని గురించి ప్రతిపాదన లేదు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడప నుంచి బద్ బద్వేలి వయ్య బుచ్చిరెడ్డిపాలెం ఆత్మకూరు మీదుగా నెల్లూరు ఒక రైల్వే లైన్ను ఆయన సర్వే చేసి పూర్తి చేసినాడు. దాని గురించి కూడా అతి లేదు గతి లేదు. ఆయన మరి ఎందుకు గ్రామాభివృద్ధిని మన జిల్లా అభివృద్ధిని గురించి మాట్లాడాడు? కానీ మా పులివెందులకు చేసిన, నా పులివెందులకు చేసిన, మేము పైడిపాలకు నీళ్లు తెచ్చినా, గడ్డికోటను తెచ్చినా, ఏ ఒక తన స్వార్థ రాజకీయాల కోసం మన జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం ఓట్లని వేసి ఒక పులివెందుల కోసమే మనం త్యాగం చేస్తున్నాం తప్ప జిల్లా మన కడప జిల్లా నల్లమల అభివృద్ధి కోసం కృషి చేయలేదు ఇంతవరకు కూడా. వాళ్ళు ఒక ముప్పై సంవత్సరములు ఒక కుటుంబ పాలన కోసం మనమంతా బానిసలుగా పనిచేసినాం. మేము కూడా గతంలో ఆయనకు చేసినాం, ఇక్కడ గ్రామంలో చేసినాం, ఇంతకుముందు వివేకానంద రెడ్డి గారు చేసినాం, అందరికీ చేసినాం. మరి ఇతర నియోజకవర్గాల్లో నర్సరావుపేటలో నాలుగు కేంద్రీయ విద్యా కేంద్రాలు వచ్చే మన కడప జిల్లాకు ఒక కడప తప్ప ఈ మిగతా ఎక్కడ కూడా విద్యా కేంద్రాలు లేవు. మన ప్రొద్దుటూరికి మా మెడికల్ కాలేజీ వచ్చే అది పులివెందులకు తనుకొని పోయినాడు ఆయన. మనకి అభివృద్ధి అంటే అందరికీ సమానంగా చూడాలా, అందరికీ అభివృద్ధి కోసం అంది అందరికీ అభివృద్ధి ఫలాలు అందాలా. కానీ అటువంటి లేదు. ఏం చేసినా మా పులివెందులే, ఏం చేసినా మా పులివెందులే, మనం ఏం వేసినా ఓట్లు పులివెందులకే. అదే విధంగా అట్లా ఉన్నారు. కానీ నలుమూలల మన అభివృద్ధి కోసం చేయలేడు. ఎంతో వెనుకబడిన ప్రాంతం బద్వేలు కానీ, కమలాపురం కానీ, ఇట్లా జమ్మలమడుగు కానీ ఎన్నో వచ్చినటువంటి ఎక్కడ కూడా ఆయన అభివృద్ధి కోసం పునాది వేసినది లేదు. ఉక్కు ఫ్యాక్టరీ అన్నాడు, ఉసు లేదు పసు లేదు దాని గురించి. ఆ గతంలో రెండు సిమెంట్ ఫ్యాక్టరీలు, ఒకటి ఉద్దిరాల, ఒకటి గొల్లపల్లి దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీలు మంజూరు అయితే ఇంతవరకు దాన్ని కూడా భూ సర్వే చేసినారు. కొన్ని ల్యాండ్ అక్విజిషన్ చేసి ప్రభుత్వం కూడా ఫ్యాక్టరీ వారు ఆందోళన చేసుకుని ఉన్నారు. కానీ అక్కడ ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కూడా నిర్మించిన పాపాన పోలేదు. మరి అన్ని ఆలోచన చేసి మీరు భూపేశ్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి ఎందుకు ఓట్లు వేయాలని ఆలోచించుకొని మీ యొక్క అమూల్యమైన తీర్పును రేపు వచ్చే నెల పదమూడో తేదీన మీరు తీర్పిచ్చి భూ భూపేశ్ రెడ్డిని, నంద్యాల వరదరాజులరెడ్డిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించి మన యొక్క సత్తా చాటాలని మీ యొక్క అందరికీ మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడదో చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్ టిప్ప టిప్పిరి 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 హో టిప్పిరి టిప్పిరి టిప్ప టిప్ప బల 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 హో.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.